ఉన్నాను. ఈరోజు ముల్లంగి స్పెషల్ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. ముల్లంగితోటి స్పెషల్ పులుసు, అలాగే నూలుకోలు దుంపలతోటి కర్రీ. నూలుకోలు దుంపలు అంటే తెలుసు కదా, ఇలా ఉంటాయి. వీటిని ఏంటంటే మనము తొక్క తీసేసి, ఈ ఆకులు అన్నీ తీసే తీసేసి తొక్క తీసేసి దాంతో కర్రీ చేసుకోవాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇంకొకటి ఏంటంటే ఓన్లీ ముల్లంగి దుంపలతోటి ఈరోజు చూడండి, ఉల్లి ముల్లంగి దుంపలు వేసి పులుసు పెడతాను. అది ఎలా ఉంటుందో చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మొన్న అన్ని ముక్కలు కలిపి మనం సాంబార్ చేసుకున్నాము. ఇది పులుసు, ముల్లంగి, అలాగే ఉల్లి. దానికి ముల్లంగి దుంపలు అలాగే ఉల్లిపాయలు తరిగేసి చక్రాల్లాగా, ఉల్లి చక్రాలు అక్కర్లేదు, ఉల్లి మామూలు ముక్కల్లాగా తరిగితే సరిపోతుంది. అలాగే పచ్చిమిరపకాయలు, మరి ఇంకేం వేయం అనమాట. ఇవి వేస్తే ఏంటంటే ముల్లంగి, ఓన్లీ ముల్లంగి ఎందుకన్నానంటే ముల్లంగి ఫ్లేవర్ మాత్రమే రావడానికి అనమాట. సో ఇలాగ చేసి కొంచెం ఉప్పు వేస్తాము. ఉప్పు వేసి టీ అయిపోయింది, టీ తీసేస్తున్నాను, అందుకే ఇది పెట్టేస్తాను. అలాగే పసుపు చూడండి, పసుపు కూడా వేస్తాం అందులోని. పసుపు కూడా వేసి ఇదిగో ఈ లోపల ఈ ముల్లంగి మొత్తం ఇలా తొక్క తీసేసుకోవాలి. చూడండి, ఇలాగ తొక్క తీసేసి అప్పుడు దీంతో ముక్కలు ముక్కలు కట్ చేసుకోవాలన్నమాట. సో ఇలాగా దీన్ని ఈ బొడ్డులు అడ్డు ఉంటుంది కదా, తీసి పడేయాలి. మిగతా అంతా కర్రీకి పనికొస్తుంది అనమాట. చూడండి, ఇలాగా కట్ చేసేసాను నేను. ఇలాగా కట్ చేస్తాం అనమాట.
కట్ చేసేసి వీటిని ఇప్పుడు కర్రీ చేసుకుంటాము. ఇది ఇక్కడ సాంబార్కి పెట్టాను కదా, ఇటువైపు పెట్టేద్దాము. పెట్టేస్తే కూర ఇటు చేసుకోవచ్చు. సో ఇలాగా దీన్ని మొత్తము ముక్కల కింద కట్ చేసేసుకోవాలి, చిన్న చిన్న ముక్కలు. ఈ కూర ఏంటంటే ఎంత ఉంటే అంత ఉంటుంది, ఇదేమి దగ్గర పడిపోదు, ఉడుకుతుంది అంతేగాని దగ్గర పడదు మాత్రం. అది ఈ కూర లక్షణం అనమాట. నూలుకోలు అంటాం కదా, నూలుకోలు దుంప అనమాట. దీన్ని ఎన్నో వెరైటీస్ చేసుకోవచ్చు, చాలా మంచిది. ఎందుకు అంటే ఇందులో ఫైబర్ ఉంటుంది, పీచు పదార్థం ఎక్కువ ఉంటుందన్నమాట. సో ఇది ఆరోగ్యం మనకి, వండుకోవాలి. ఇప్పుడు ఈ పొయ్యి మీద పెట్టాం కదా, బాండ్లీ పెట్టాము, ఇందులో ఇది తరుగుతున్నాను, మీకు చూపిద్దామని ఒకటి ఉంచాను, మిగతావి తరిగేసాను ముందే. సో ఇందులోని ఆయిల్ వేసుకొని ఆయిల్ వేసి మనము పోపు పెట్టుకోవాలి. చూడండి, శనగపప్పు పోపులోకి శనగపప్పు వేస్తాము. శనగపప్పు, అలాగే మినప్పప్పు, కొంచెం జీలకర్ర, ఆవాలు, అలాగే ఎండుమిరపకాయలు వేసి ఇంగు కూడా వేస్తాం ఇందులోని. బాగా పోపు వేయించేసి కొంచెం ఆయిల్ వేసుకున్నా సరిపోతుంది. కొద్దిగా ఆయిల్ ఎక్కువ పట్టదు ఈ కర్రీకి, తక్కువ ఆయిలే పడుతుంది. ఎందుకంటే ఇందులో ఏం మసాలా అలాంటివి ఉండవు. కానీ సింపుల్గా చాలా బాగుంటుంది కర్రీ మాత్రం, చేసుకోవాలి ఖచ్చితంగా. వెజిటేరియన్స్ కదండి మేము, వెజిటేరియన్స్కి ఈ కర్రీ ఉండాలన్నమాట. ఎందుకంటే మరి ఫైబర్ అన్నీ ఉంటాయి ఇందులో, చాలా పోషక పదార్థాలు ఉంటాయి కాబట్టి. సో ఇలా వేగిపోయాక పోపు వేగింది కాబట్టి ఇప్పుడు ఇందులోని ఈ కట్ చేసిన ఇవి వేసేస్తాం, నూలుకోలు దుంపల ముక్కలు అన్నమాట. ఈ నూలుకోలు దుంపల ముక్కలు వేసేస్తాం. ఇది కట్ చేయడమే కొంచెం టైం పట్టేస్తుంది మనకి, చూడండి. ఎందుకంటే అందులో ఇలాంటి ఆకులు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ తీసేయాలి, దానికే కొంచెం టైం ఎక్కువ పడుతుంది అనమాట. ఇలాగా వేయిస్తాము. ఇందులోనే మనము ఈ లోపల ఇది ఇక్కడ ముల్లంగి పులుసుకు పెట్టాం కదా, దీన్ని మూత పెడితే కొంచెం తొందరగా ఉడుకుతుంది. చూడండి, ఇది బాగా వేగించాలి.
ఇవి పచ్చిపోయేంతగా వేయించేసి ఒక్క రెండు నిమిషాలు మనము మూత పెట్టేసుకోవాలి. ఈ లోపల ఈ ముక్కలు అయ్యాయో లేదో చూస్తాను. సాంబారు ముల్లంగి, ఓన్లీ ముల్లంగి ఉల్లి అని చెప్పాను కదా, చూడండి అప్పుడే ముల్లంగి ఫ్లేవర్ వస్తుంది. కరివేపాకు కూడా కొంచెం వేసేస్తాము. ఉడికిపోతే అయిపోయినట్టే, ఇది చాలా ఫాస్ట్గా అవుతుంది కర్రీ. మూత పెట్టంగానే దీంట్లో వాటర్ ఏదైతే ఉంటుందో అది బయటకు వస్తుందన్నమాట. సో దీన్ని ఇదిగో సాంబార్లో కూడా కొంచెం కరివేపాకు వేసేసుకుంటే అండ్ ఇడ్లీ అయిపోయింది. ఇక్కడ నుంచి తీసిస్తే అండ్ ఇక్కడ చింతపండు పులుపు పెట్టేసుకోవచ్చు పొయ్యి మీద.
చూడండి, అప్పుడే మెత్తబడిపోతుంది ముక్క. మనం కూరలు ఏం చేయాలంటే నైట్ ఫ్రిడ్జ్లోంచి తీసేయాలి. ఫ్రిడ్జ్లోంచి తీసేస్తే మనకి మార్నింగ్ కల్లా రెడీగా ఉంటాయి. ఇది ఇప్పుడు చలికాలం కాబట్టి కావలసినంత ఉప్పు వేసుకోవాలి. మూత పెట్టేస్తాము. హాయ్. ఈ లోపల మనం ఏం చేయాలంటే కొబ్బరి ఉంటుంది కదా, ఈ కొబ్బరికాయ చిన్న చిన్న ఫ్లేక్స్ చేసేసుకొని ఇందులో వేసుకుంటాం. గ్రైండ్ చేసి రెడీ చేసుకోవాలి కొబ్బరి కూర. చూసారా, ఇంకో ముక్క మెత్తబడిపోతుంది అప్పుడే. ఇంకా కొంచెం మెత్తబడాలి. కొంచెం వాటర్ వేద్దాం, మెత్తబడుతుంది. ఈ లోపల మనం ఏంటంటే ఇది గ్రైండ్ చేసి తీసుకొస్తాం అనమాట. ఆ కూరకు సరిపోయినంత కొబ్బరి నేను వేస్తున్నాను. ఇగో చూడండి, కొబ్బరికాయ చేస్తాము, రెడీ అయిపోయింది. అండ్ మీరందరూ టీ తాగారో లేదో, have some tea. ఇంక ఈ కత్తులు కటార్లు వీటి పని మరేం లేదు కాబట్టి దాచేస్తే సో ఈ లోపల ఇక్కడ ఉడుకుతుంది సాంబార్కి. అయిపోయింది ఇది. దీన్ని ఇంకా ఆపేయచ్చు. మనం కారం యాడ్ చేయలేదు కదా, ఇంకా యాడ్ చేద్దాము. ఉడికిపోయాక అప్పుడు కారం యాడ్ చేస్తాం. ఇటువైపు పప్పు పెట్టాను, అందుకే పప్పు కూడా అయిపోతే పులుసు చేసేసుకోవచ్చు. ఇందులో చింతపండు పెట్టాను, ఇంకా కొంచెం పచ్చి ఉన్నది. ఇది కొంచెం హార్డ్గా ఉంటుంది, అందుకు జాగ్రత్తగా దీన్ని ఉడికించాలి, లేదంటే పాడైపోతుంది. అలాగే ఇందులో కొత్తిమీర కొద్దిగా తీసుకుందాం. ఆ కొత్తిమీర ఇలా వాటర్లో వేసేస్తే మనకి ఏదైతే ఉంటుందో అందులో ఉన్న చెత్త అది వచ్చేస్తుంది కదా. సో వాటర్లో వేసి కడిగేసుకుందాం. కొత్తిమీర ఆకుకూరల్లో బాగా మట్టి ఉంటుందండి, అందుకు చాలా జాగ్రత్తగా మనం చేసుకోవాలి. సో చూడండి, ఇది ఉడికిందా లేదా మళ్ళీ చూడాలి, ఎందుకంటే ఉడకపోతే ఇంకా కొంచెం హార్డ్గా ఉంది. ఇంకొంచెం ఇంకొక ఐదు నిమిషాలు ఉంచేస్తే అయిపోతుంది. ఈ లోపల మనము దీన్ని రెడీ చేసుకోవచ్చు.
సో ఇది అయిపోవచ్చిందండి ఆల్మోస్ట్. అండ్ ఇది చింతపండు. ఈ చింతపండు ఏం చేస్తామంటే ఇందులో పులుసులో వేయడానికి చింతపండు వేసేస్తాము అందులో. ఇప్పుడు ఇందులోని మనము కొబ్బరి తురుము లాస్ట్లో వేస్తాము. అలాగే కారం వేయలేదు కదా, కారం కూడా తగినంత వేస్తాము. వేసి ఒక్కసారి కలిపేస్తాం దీన్ని. సో కలిపేస్తే రెడీ అయిపోయిందండి. చూడండి, కర్రీ రెడీ అయిపోయింది. కొంచెం మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉంచితే అయిపోయింది. అండ్ ఈ లోపల ఇక్కడ పప్పు పెట్టాను కదా, ఇది తీసేస్తే అయిపోతుంది. కర్రీ అయితే రెడీ అయిపోయింది.
చూడండి, ఇది కర్రీ. ఇప్పుడు ఇందులో ఈ పులుసు పెడతాము. దీనికి ఆల్రెడీ అన్నీ వేసాం కదా. ఏంటి వేసాము? ముల్లంగి, ఉల్లి, పచ్చిమిరపకాయలు, అల్లం, అలాగే ఉడికాక చింతపండు రసం. ముందే చింతపండు రసం వేస్తే ఉడకదు కదా, సో ఉడికాక చింతపండు రసం వేసాం. అలాగే ఉడికించిన పప్పు వేస్తాము. కొంచెం ఉడకాలి చింతపండుతోటి. ఉడికిన తర్వాత అప్పుడు ఇందులో సాంబార్ పొడి వేయాలి. మనం పొడి కొట్టి ఉంచుతాం కదా, ఆ సాంబార్ పొడి వేస్తాం. ఇప్పుడు ఇందులో ఈ ఉడికించుకున్న పప్పు వేసేస్తాము. కందిపప్పు, మనం పెసరపప్పు అయినా వేసుకోవచ్చు, కానీ కందిపప్పు నేను నేనైతే కందిపప్పు పెడుతున్నాను. ఇప్పుడు బాగా ఉడి ఉడుకుతుంది. ఉడికాక చూడండి ఇలా కన్సిస్టెన్సీ ఉంటుంది. దీనికి ఇప్పుడు మనం పోపు రెడీ చేసుకోవాలి. ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర.
సో ఇది ముల్లంగి వాసన వస్తుందన్నమాట. మనం అన్ని కూరలు కలిపి చేస్తాం, దానికి ఫ్లేవర్ ముల్లంగి రాదు, ఓన్లీ ముల్లంగి ఫ్లేవర్ కోసమని ఇచ్చేస్తాం అన్నమాట. ఇప్పుడు ఎక్కువగా చలికాలం కదా, ముల్లంగి దొరుకుతుంది. అలాగే ఇందులో తగినంత ఉప్పు వేయలేదు మనం కదా, ఒకసారి చూస్తాను, నాకు ఉప్పు వేయలేదు. ఉప్పు అయితే వేయలేదు. ఇందులో తగినంత ఉప్పు వేసేస్తాం. ఉప్పు వేసి ఇవి అయిపోవచ్చింది చూడండి, మెత్తగా అయిపోయాయి అన్నీ కూడా. సో బాగా ఉడకాలి. ఎంత ఉడికితే అంత ఫ్లేవర్ వస్తుంది. సాంబార్ ఎప్పుడు కూడా ఎక్కువ ఉడికించాలి, అప్పుడు దానికి మంచి ఫ్లేవర్ ఇవన్నీ కలుస్తాయి అన్నమాట. సో ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇందులో టమాటా ఏం వేయక్కర్లేదు. సో టమాటా తక్కువే వాడతాం మేము, ఎందుకంటే కిడ్నీ ప్రాబ్లమ్స్ అవి వస్తాయి కదా అనేసి. అయినా ఇవాళ రేపు మాకు నాటు టమాటాలు అయితే కరెక్ట్గా దొరకటం లేదండి. పులుపు ఉండవు, ఏముండవు, అన్నీ హైబ్రిడ్ టమాటాలే. సో హైబ్రిడ్ టమాటాలు మనం ఏంటి ఎంత చేసినా దాని టేస్ట్ రాదు. హైబ్రిడ్ టమాటాలు వేస్ట్, నాటు టమాటా దొరకదు. సో ఏం చేస్తాం మరి, ఏవి దొరికితే అవే, ఎక్కడ ఏవి దొరికితే వాటితో మనం అడ్జస్ట్ అయిపోవాలి కదా. ఇప్పుడు దీంట్లో ఈ పోపు వేసిస్తాం. అలాగే ఇందులో ఇంకేంటి వేయడం మర్చిపోయాం మనం, కొత్తిమీర. కొత్తిమీర వేసేస్తాం. వేసేసి ఒక రెండు నిమిషాలు కలిపేయడమే. కొత్తిమీర దానంతటదే ఫ్లేవర్ తీసుకుంటుంది. సో చూడండి ఇలా ఉంటుంది సాంబార్. ముక్కల పులుసులాగా మనము ఇది పులుసు అనే అంటాం, సాంబార్ కాదు. సాంబార్ అంటే ముద్ద రుబ్బి పెడితే దాన్ని సాంబార్ అంటాము, ఇది పులుసు అనమాట. అంటే మనము పొడి చేసి ఉంచుకుంటాం కదా సాంబార్ పొడి, దాంతో చేస్తుంది. So thank you for watching అండి ఇంతవరకు కూడా. Thank you అందరికీ కూడా. శుభ శుభోదయం, శుభ సోమవారం. ఈరోజు మనందరికీ కూడా మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ పద్మలత కొట్టి. ఇలాగే నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much. Me Padmalatha Kothi.